Hyderabad మాదాపూర్లోని శిల్పకళా వేదికపై అక్కా చెల్లెళ్ళు త్రికా గౌడ్, మిష్కా గౌడ్ కూచిపూడి నృత్యంతో అరంగేట్రం చేశారు. ప్రముఖ దంత వైద్యులు డాక్టర్ ఎంఎస్ గౌడ్ మనమరాళ్లైన ఈ ఇరువురు చేసిన నృత్య ప్రదర్శన నయన మనోహరంగా సాగింది. కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు తొలుత జ్యోతి ప్రజ్వలన చేశారు. జ్యోతి కళాక్షేత్రం నిర్వాహకురాలు కూచిపూడి నృత్య గురువు జ్యోతిరెడ్డి ఆధ్వర్యంలో దశరస గణపతి, దశావతారం, కృష్ణ శబ్దం, సరస్వతీ స్తుతి, తరంగం తదితర అంశాలను ఈ జంట ప్రదర్శించింది. ఈ సందర్భంగా నృత్య గురువు జ్యోతిరెడ్డిని సత్కరించారు.
We've been we joined Jyoti Kalakshetram uh, about five years ago, and we've been under Jyoti Garu for uh, five years, and we've reached our Kuchipudi Rangapravesham stage, and we're so thankful and grateful to our family and uh, Jyoti ma'am.
నా పేరు Mishka. I'm very thankful for my family for their tremendous encouragement in our Kuchipudi journey, and a special thanks to our guru Jyoti ma'am uh, for uh, making us enjoy this beautiful art form so much.
ఈరోజు నా స్టూడెంట్స్ త్రికా అండ్ మిష్కా ఇద్దరు సిస్టర్స్ కూచిపూడి రంగప్రవేశం చేస్తున్నారు. వాళ్ళు గత సిక్స్ ఇయర్స్ నుంచి నా దగ్గర ట్రైనింగ్లో ఉన్నారు. ఈవెన్ లాక్డౌన్ టైంలో ఆన్లైన్ క్లాసెస్ అటెండ్ అవుతూ చాలా చక్కగా నేర్చుకొని ఇంత త్వరగా రంగప్రవేశం చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఇది వారి first solo stage performance and రంగప్రవేశం కాబట్టి వాళ్ళు ఇంకా ఫ్యూచర్లో చాలా చాలా పర్ఫార్మెన్సెస్ చేస్తూ మంచి కళాకారులుగా రావాలని ఆశిస్తున్నాను.